Shatamanam Bhavati serial episode twelve thirty five fourth April twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. పార్థు, ఇంత పెద్ద డీల్ ఎన్నో కంపెనీలు పోటీ పడితే గానీ ఇది మనకు వచ్చింది, అంత ఈజీగా క్యాన్సిల్ చేస్తా అంటారేంటి అని అడుగుతాడు. దానికి ఊర్మిళ, మరి ఇంకేం చేయమంటావు పార్థు, నా కొడుకేమో అక్కడికి వెళ్ళనంటున్నాడు, వాడి మనసేమో నేను బాధ పెట్టలేను, నాకు ఈ డీల్ అవసరం లేదు, నాకు నా కొడుకు మాటే ముఖ్యం అంటుంది ఊర్మిళ. వాసు మనోహర్ ఈ డీల్ వదిలేసుకోవడం అంత మంచిది కాదేమో అని అంటారు. మనోహర్, అవును మన కంపెనీ రెప్యుటేషన్ మీద చెడ్డ పేరు వస్తుంది, ఊర్మిళాదేవి కంపెనీ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసి వదిలేసింది అంటే అది నీకు మంచిదా చెప్పు ఊర్మిళ అని అడుగుతాడు మనోహర్. ఊర్మిళ, భరిస్తానండి, అన్నీ భరిస్తాను, ఎవరి కోసం భరిస్తున్నాను, నా కొడుకు కోసమే కదా, వాడు సంతోషంగా ఉండడానికి నన్ను ఎవరు ఎన్ని మాటలన్నా సరే నేను తట్టుకుంటాను, మహా అయితే నలుగురిలో తలదించుకుంటాను, లేదంటే సారీ అని చెప్తాను, అయినా సరే కాదు అంటే ప్రెస్ మీట్ పెట్టి మరీ నన్ను క్షమించండి అని వేడుకుంటాను అంటూ ఏడుస్తుంది ఊర్మిళ. అది చూసి కార్తీక్, వద్దమ్మా, నా గురించి నువ్వు ఎక్కడ తలదించుకోవద్దు, ఎవరికి సారీ చెప్పొద్దు, నువ్వెప్పుడూ గొప్పగా ఉన్నతంగానే ఉండాలి. అప్పుడు నీలిమ పెద్దమ్మ, ఆవిడ పేరు గొప్పగా ఉండాలి అంటే మీరు అమెరికా వెళ్ళి అక్కడ కంపెనీ పనులు చూసుకోవాలి బాబు అంటుంది. స్నేహ, కార్తీక్ గారు వాళ్ళ అమ్మగారి గురించి అంత గొప్పగా ఆలోచిస్తున్నప్పుడు ఆంటీ పరువు తీసే పని ఎందుకు చేస్తారు, వెళ్తారులే అని అంటుంది స్నేహ. ఇంకా చాందిని, అన్నయ్య అమ్మ మనసుకు కష్టపెట్టే పని ఎప్పుడు చేయడు, మా అన్నయ్య మనసు నాకు తెలుసు అని అంటుంది. వాసు, నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో బాబు, తొందరపడి ఏ ఆలోచన తీసుకోకు అని అంటాడు. అందరు కలిసి ఫ్యామిలీ డ్రామా ఆడి కార్తీక్ని యుఎస్ వెళ్ళడానికి ఒప్పిస్తారు. ఊర్మిళనేమో, నీ మనసుని చంపుకొని నువ్వు ఈ ప్రయాణానికైతే సిద్ధపడకు అంటే అన్నారులే, నన్నే ఒక మాట అంటారు, నాకు మాట వస్తుందని చెప్పి మాత్రం నువ్వు బలవంతంగా వెళ్ళొద్దు అని అంటుంది ఊర్మిళ. అప్పుడు కార్తీక్, లేదమ్మా, నాకు నువ్వు జన్మనిచ్చావు, ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చావు, ఈరోజు ఈ పేరు ప్రతిష్ట ఇదంతా ఉంది అంటే దానికి అంతా కారణం నువ్వే, నువ్వు నాకు తల్లితో కాదు ఒక దేవతతో సమానం, అలాంటి నీకు కన్నీళ్ళు వచ్చే పని, తలదించుకునే పని ఈ కొడుకు ఎప్పుడు చెయ్యడమ్మా అని అంటుంది కార్తీక్. ఎలాగో పెళ్ళయ్యాక మీ ఇద్దరు మొదటిసారి దేశం దాటి వెళ్తున్నారు, అందరూ హనీమూన్ కని వెళ్తూ ఉంటారు, కానీ మీరు కంపెనీ పని మీద వెళ్తారు, సరే మీ ఇద్దరు తిరిగి వచ్చేసరికి దాని కడుపు పండాలని కోరుకుంటాను అని అంటుంది బామ్మ. దీని కడుపున మా ఆయన పుట్టాలని ఆశపడుతున్నానురా అంటూ సిగ్గుపడుతుంది బామ్మ. అప్పుడు కార్తీక్, చూడు బామ్మ, మేము వెళ్తుంది ఆఫీస్ పని మీద, అది కూడా కొద్ది సమయం, ఇంకా వేరే విషయాల కోసం కాదు, నువ్వు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అని అంటాడు కార్తీక్. కార్తీక్ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. బామ్మతో ఊర్మిళ, ఎందుకు బామ్మ అలా మాట్లాడతావు, వాడేమనుకుంటాడు అని అంటే దానికి బామ్మ, విమానం ఎక్కేంత వరకు అంతే మాట్లాడతారే, కానీ ఒకసారి విమానం ఎక్కాక నీలిమ ఉంది కదా, ఇది మార్చుకుంటుందిలే అని అంటుంది బామ్మ. వాడు వెళ్తానికి ఒప్పుకున్నాడు, అదే సంతోషం అంటుంది ఏమి నీలిమ, ఇంకా వాడిని మార్చుకోవడం అంతా నీ చేతుల్లోనే ఉంది, అది సంగతి చూసుకో మరి అంటుంది బామ్మ నీలిమతో. దేవమ్మ ఊర్మిళాదేవి ఇంటికి వస్తుంది. వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఆలోచిస్తుంది వెళ్దామా వద్దా అని. ఈలోగా ఊర్మిళ, దేవమ్మ ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని అంటుంది. అజయ్ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది ఊర్మిళ. దేవమ్మ, చెట్టంత కొడుకు మంచానికి పరిమితమయ్యాడు, వాడి కోసం మొక్కని దేవత లేదు, తిరగని గుడి లేదు అని అంటుంది దేవమ్మ. దేవమ్మని ఓదారుస్తుంది. బాధపడకు దేవమ్మ, పిల్లలు అలా ఉంటే తల్లికి ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను, అజయ్ త్వరలోనే కోలుకుంటాడు అని చెప్తుంది ఊర్మిళ. ఇంకా బామ్మ దేవమ్మతో, మనం కర్మని తప్పించలేవు దేవమ్మ, ఎవరికి ఏం అన్యాయం చేశాడో ఆ దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు, దేవుడిని వేడుకో, తొందరగా శిక్ష తప్పేలాగా చేస్తాడు అని అంటుంది బామ్మ. ఒకప్పుడు నేను చేసిన పాపం నా కొడుకు చుట్టుకుంది, వాడు చేసిన పాపం ఇలా నాకు బాధను మిగిల్చింది అని బాధపడుతుంది దేవమ్మ. ఇంకా వాసు వస్తాడు. అప్పుడు నమస్కారం సార్ అంటుంది దేవమ్మ. వాసు, నీ బాధంతా విన్నానమ్మా, మనస్ఫూర్తిగా కొలిచిన వాళ్ళకి ఎవ్వరికి ఆ దేవుడు అన్యాయం చెయ్యడు, ఆ దేవుడిని వేడుకో అని అంటాడు వాసు. అప్పుడు దేవమ్మ, అవును సార్, అందుకే మా ఊరు వెళ్ళాను, అక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని నా కొడుకు త్వరగా కోలుకోవాలని ఉయ్యాల కట్టాను, అక్కడ ఉయ్యాల కడితే ఏ కోరికైనా తీరుతుంది అని చెప్తుంది దేవమ్మ. మనోహర్, అలాగా ఏ దేవుడమ్మా అని అడిగితే దేవమ్మ, రత్నగిరి దగ్గర అమ్మవారు, మా సొంతూరు, నేను పుట్టి పెరిగిన అక్కడి నుంచి ఆ అమ్మవారు ఎంతోమంది కోరికలు తీర్చిందని చెప్పుకుంటుంటే విన్నాను. అక్కడ అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఉయ్యాల కడితే ఏ కోరికైనా నెరవేరుతుంది సార్ అంటే అది నీలిమ విని నిజంగానా అని అడుగుతుంది. దానికి దేవమ్మ, నిజమేనమ్మా, రత్నగిరి అమ్మవారంటే రత్నాలు కురిపించే తల్లిగా చూస్తారు. ఆ తల్లికి త్రికరణ శుద్ధిగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా కోరిక కోరుకొని ఉయ్యాల కడితే ఆ తల్లి ఏ సమస్యని లేకుండా చూస్తుంది. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఆ తల్లి తొలగిస్తుంది. మీ కుటుంబం కూడా బాగుండాలని అమ్మవారికి దండం పెట్టుకొని కుంకుమ తీసుకొచ్చాను, ఇది ఇవ్వడానికే ఇక్కడికి వచ్చాను, తీసుకోండి అని కుంకుమ ఇస్తుంది దేవమ్మ. ఊర్మిళ, సంతోషంగా ఉందమ్మా, మా గురించి నువ్వు ఇలా ఆలోచించడం చాలా ఆనందంగా ఉంది. ఆ అమ్మవారి దయ మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అప్పుడు మనోహర్, ఒరే వాసు, నీకు గుర్తుందా, మన చిన్నప్పుడు ఈ రత్నగిరి అమ్మవారి గురించి చాలా చెప్పుకునే వాళ్ళం కదా అని అంటే, మీనాక్షి కూడా అక్కడికి వెళ్దామని నన్ను రెండు మూడు సార్లు అడిగిందిరా, కానీ కుదరలేదు అంటాడు వాసు. అప్పుడు బామ్మ, దైవం గుడికి వెళ్ళాలంటే అనుగ్రహం ఉండాలి, ఈవిడ ద్వారా మనకి ఆ గుడి గురించి చెప్పింది అంటే అమ్మవారు మనల్ని కూడా అక్కడికి ఒకసారి రమ్మని చెప్పిందేమో అంటే ఊర్మిళ, నిజమే అమ్మమ్మ, మనం కూడా గుడికి ఒకసారి వెళ్ళాలి, కార్తిక్ నీలిమ చేత అక్కడ ఉయ్యాల కట్టిస్తే బాగుంటుంది అని అంటుంది ఊర్మిళ.
అప్పుడు నీలిమ, ఆంటీ నా జీవితంలో ఒక మంచి మార్పును తీసుకురావడానికి ఆ తల్లి దేవమ్మని ఇలా పంపించిందని నాకు అనిపిస్తుంది. ఇదంతా అమ్మవారి మహిమ అని నాకు అనిపిస్తుంది. నా దీక్ష కూడా ఇంకో రెండు రోజుల్లో పూర్తవుతుంది, వెళ్దాం ఆంటీ, అది అమ్మవారి సమక్షంలో పూర్తవ్వాలని నాకు రాసి పెట్టుందేమో. సరే అందరు ఇంకా వెళ్దాము, ఇంకెందుకు ఆలస్యం అని అనుకుంటారు గుడికి. ఇంకా ఇదంతా అమ్మవారి పిలుపులాగా అనిపిస్తుంది, ఎల్లుండే మనం బయలుదేరదాం, రత్నగిరికి వెళ్దాం అని అంటుంది ఊర్మిళ. అప్పుడు దేవమ్మ, ఎల్లండమ్మా, ఎల్లుండి పౌర్ణమి, అక్కడ విశేష పూజలు జరుగుతాయి, మీరు ఏదైనా కోరిక కోరుకొని అంటే అది తప్పకుండా జరుగుతుంది, వస్తానమ్మా అంటే కాఫీ తాగి వెళ్ళంటే లేదమ్మా అజయ్ ఇంట్లో ఒక్కడే ఉన్నాడు, వెళ్ళొస్తా, ఈ కుంకుమ ఇవ్వడానికే వచ్చాను, వెళ్తానమ్మా అని చెప్పి వెళ్తుంది దేవమ్మ. అప్పుడు వాసు, ఆ దుర్గామాత దయ వల్ల నా కూతురు నా అల్లుడు మనసులో స్థానం సంపాదించి వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం అంటే అంతకంటే ఇంకేం కావాలి అని అంటాడు వాసు. భువనేశ్వరి కుటుంబం ఒక చోటకెళ్తారు. అక్కడ ఊర్లో కొంతమంది తెల్ల చొక్కాలు తెల్ల ప్యాంట్ వేసుకొని వీళ్ళ కోసం వెయిట్ చేస్తారు. వీళ్ళు రాగానే నమస్కారం అమ్మ, ఇదంతా మీ స్థలమే, ఇదంతా మీరు ఊరు కోసమే ఇచ్చేస్తున్నారు అని అంటే దానికి భువనేశ్వరి, ఊరు అమ్మ లాంటిది, అమ్మ ఎప్పుడు చల్లగా సంతోషంగా ఉండాలి, అప్పుడే పిల్లలు బాగుంటారు, ఊరంతా బాగుండాలని మా రాధ కల. వాళ్ళిద్దరూ ఆ రోజు చేసిన కృషికి ఈరోజు ప్రతిఫలం దక్కుతుంది. అందుకే గవర్నమెంట్ కూడా మన ఊరికి సీడ్స్ బ్యాంక్ ఇవ్వడానికి ముందుకొచ్చింది అని అంటుంది భువనేశ్వరి. ఇంకా మురారి, రాష్ట్రం మొత్తంలో విత్తనాల కొత్త రకం విత్తనాల ఉత్పత్తిలో మన ఊరే ముందుంది. అందుకే ఎన్నో ఊర్లు సీడ్స్ బ్యాంక్ పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసినా మన ఊరికి అవకాశం ఇచ్చారు, స్థలాన్ని ఇవ్వమన్నారు. అప్పుడు జయ, అందుకే అమ్మ ఈ స్థలాన్ని సీడ్స్ బ్యాంక్ కోసం ఇద్దామని నిర్ణయించుకుంది అంటుంది జయ. కల్కి, అత్తయ్య గారు ఊరు కోసం ఎప్పుడూ మంచి చేస్తారని మీ అందరికీ తెలుసు కదా, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ అందరూ ఈ ఊరిని విత్తనాల ఉత్పత్తిలో అగ్రగామిగా నిలబెట్టాలని కోరుకుంటున్నాను అంటాడు కల్కి. సంతోషమమ్మ, మీ నీడలో ఈ ఊరంతా ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. మురారి గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ చేయించాలని మేము అనుకుంటున్నాము అంటే దానికి భువనేశ్వరి సరే ముందు స్థలాన్ని మొత్తం చదును చేయించండి అని చెప్తుంది. కలెక్టర్ గారు వచ్చి ఒకసారి పరిశీలిస్తాను అన్నారు. ఒకవేళ ఈ స్థలం చాలదు అంటే ఇంకా స్థలాన్ని చూద్దాం, సరే ఉంటాను, ఇంకా నేను బయలుదేరుతాను అని అక్కడి నుంచి బయలుదేరతారు భువనేశ్వరి కుటుంబం. ఇంకా ఇద్దరు పనులు చేసుకునే వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళు మందు తాగేస్తారు. మందు తాగేసి త్వరగా పదరా, చెట్లకి పొలానికి నీళ్లు కొట్టాలి వెళ్తుంటే ఈలోగా ఇంటికి బయలుదేరుతున్న భువనేశ్వరి కుటుంబం కనిపిస్తుంది. జయ గురించి తప్పు తప్పుగా మాట్లాడతారు. వీళ్ళు ఊర్లో వాళ్ళకేమో పెద్ద మనుషులు, కానీ వీళ్ళింట్లో వ్యవహారాలు వేరులే.
కల్కి, ఒరే ఏంట్రా తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటే ఈ ఊరి వారిలాగా లేరే, నోరు మూసుకొని వెళ్ళండి అని అంటాడు కల్కి. అప్పుడు ఆ తాగుబోతోళ్ళు, మీ ఊరు వాళ్ళైతే మీ ముందు ఇంత ధైర్యంగా నోరు విప్పి ఎందుకు మాట్లాడతారు అని అంటాడు. అప్పుడు మురారి, మీరు ఏ ఊరి వాళ్ళైనా సరే మా ఊరికి వచ్చి మా వాళ్ళ గురించి ఇలా తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ఊరి నుంచి వెళ్ళగొడతారు అని అంటాడు. భువనేశ్వరి, కిట్టయ్య వాళ్ళు తాగేసున్నట్లున్నారు, వాళ్ళతో మనకెందుకు, వెళ్దాం పదా అంటుంది భువనేశ్వరి. అప్పుడు ఆ తాగుబోతదవా, దండాలమ్మా వెళ్ళండమ్మా వెళ్ళండి, మీ ఇంట్లో మనుషులు చివరికి అవతల మనుషుల్ని చంపాలని చూసినా సరే మీరు మాత్రం ఆ సంగతులన్నీ దాచేసి బయటికి రానివ్వకండి, ఎందుకంటే మీ కుటుంబంలో అందరూ దేవతలు కదా అని అంటాడు తాగుబోతదవా. మురారికి కోపం వచ్చి వాడి చొక్కా పట్టుకుంటాడు. ఒరే ఏంట్రా వాగుతున్నావు, అదంతా మా ఇంట్లో సంగతి అని అంటాడు. అప్పుడు ఆ తాగుబోతదవా, ఏంటి హీరో గారు ఇదంతా కోపమే, అయినా మీ పనే బాగుందండి, ఇంట్లోనేమో మేనకోడలు, మరో పక్కనేమో మతిపోయిన ప్రేయసి, ఎటు చూసినా మీకు పండగే కదండి, అందుకే కదా ఏమన్నా అంటే చాలు మీకు పౌరుషం పొడుచుకొస్తుంది. మురారి వాడి చెంప మీద వాయిస్తాడు. ఒరే పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తాను అని అంటే దానికి వాళ్ళు, ఏంటండి ఇది మీ ఊరు కాబట్టి మీ ఊర్లో మీకు బలం ఉంది కాబట్టి మేమేం మాట్లాడినా కొడుతున్నారు, కానీ నేను మాట్లాడిన దాంట్లో తప్పేముందండి అని అడుగుతారు ఆ తాగుబోతు వదవలు. వయసుకొచ్చిన మేనకోడలు మీ ఇంట్లోనే ఉంది, ఎప్పుడు మావయ్య మావయ్య అంటూ మీ చుట్టూతోనే తిరుగుతూ ఉంటుంది. మరో పక్కనేమో మతి తప్పిన ప్రేయసి, ప్రేమించానని ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో తల్లి అయింది, బిడ్డకు తల్లి కూడా అయ్యింది, ఏమో ఏం జరిగిందో ఎవరికి తెలుసు అంటాడు. తాళి కట్టకుండానే అన్ని సంబంధాలు ఉన్నాయి అని ఊరంతా అనుకుంటున్నారు, ఎంతమందిని కొట్టి నోరు మూయిస్తారయ్యా అని అడుగుతారు మురారిని. మమ్మల్ని కొట్టడం కాదు, నిజంగా ప్రేమించుంటే అమ్మాయి మనలో తాళి కట్టేవాళ్ళు కదా, ముందు మీ ఇంటి గురించి ఆలోచించండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద మనుషులు సినిమా మొత్తం చూసి లాస్ట్లో వచ్చి, అరే ఏంట్రా పెద్దమ్మ గారి కుటుంబం గురించి అలా మాట్లాడుతున్నారు అసలు మిమ్మల్ని అంటే ఆ తాగుబోతు ఎదవలిద్దరూ పారిపోతారు. మురారి, పట్టుకోండి వాళ్ళని, అస్సలు వదిలిపెట్టద్దు అని అంటాడు. భువనేశ్వరి, మురారి వాళ్ళని పట్టించుకోవద్దు, వదిలేసే అని అంటుంది. అప్పుడు జయ, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, వాళ్ళు రాధ గురించి ఎంత నీచంగా మాట్లాడారో నువ్వు విన్నావు కదా, అసలు వాళ్ళని పట్టుకొని చెట్టుకు కట్టి చర్మం అంతా ఒలిచేయాలి అంటుంది జయ. కల్కి, ఈ విషయాన్ని పెద్దది చేస్తే మన పరువే పోతుంది, వాళ్ళు తాగున్నారు కదా అలాగే మాట్లాడతారు అంటాడు కల్కి. భువనేశ్వరి కూడా, ఇంట్లో ఆడపిల్ల ఉందంటే బయట కూతురు ఇలానే వస్తాయి, పదండి వెళ్దామని ఇంకందరూ వెళ్ళిపోతారు ఇంటికి. కార్తిక్ అప్పుడే మెట్లు దిగి వస్తాడు. ఊర్మిళ కార్తిక్ని పిలిచి, కార్తిక్ రేపు మనం అమ్మవారి గుడికి వెళ్తున్నాం అంటే, లేదమ్మా నేను రాను, మీ మీరు వెళ్ళి రండి అంటాడు కార్తిక్. అప్పుడు బామ్మ, బాగానే ఉందిరా, పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశాక పెళ్లి కొడుకు ఎందుకు, పంతులు గారు ఉంటే చాలు అని అన్నాడంట నీలాంటోడే. పెళ్ళన్నాక ఎవరు ఉన్నా లేకపోయినా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాత్రం ఉండాలి, అలాగే ఇప్పుడు గుడికి వెళ్తున్నాం, నువ్వు నీలిమ మాత్రం తప్పకుండా ఉండాలి అంటుంది బామ్మ. అప్పుడు కార్తిక్, లేదమ్మా లేదమ్మమ్మ, మనం ఆ గుడికి వెళ్తుంది ఏదైనా కోరిక కోరుకొని ఉయ్యాల కట్టడానికి. నాకు అసలు ఏ కోరిక లేదు, అలాంటప్పుడు నేను ఎందుకు ఆ గుడికి రావడం అంటాడు. అమ్మ ఎప్పుడు పిల్లలు మంచి కోరుకుంటుంది. అలాగే అమ్మవారు కూడా ఏమైనా తను కోరిక కోరిక కోరుకున్న భక్తులకి ఎప్పుడు మంచి జరగాలి అనే చూస్తుంది. అక్కడ ఉయ్యాల కట్టాము అంటే జీవితంలో మనకి ఊహకి అందని సంఘటనలు ఎన్నో జరుగుతాయి అని అందరూ చెప్పుకుంటున్నారు. ఆ తల్లి కోరికలు తీర్చే కల్పవల్లి అంటరా, అంత మహిమాన్వితమైన చెట్టు ఉందంటరా. అక్కడికి వెళ్ళి మన మనస్సులో మంచి కోరిక కోరుకొని ఉయ్యాల కడితే ఏమో ఏం అదృష్టం వరిస్తుందో ఎవరు ఊహించగలరు? అయినా మనమందరం వెళ్దామని అనుకున్నాక కాదు అనడం ఎందుకు అని ఊర్మిళ అడిగితే నీలిమ కూడా ఒకసారి ఆలోచించు కార్తీక్, ఆంటీ బామ్మ అంతలాగా చెప్తున్నారంటే మనం మాత్రమే కాదంటం ఎందుకు అంటుంది. అప్పుడు కార్తీక్, నా జీవితం అనుకున్న భానుయే నా జీవితంలో లేకుండా వెళ్ళిపోయింది. ఆఖరికి తన చివరి చూపు కూడా నేను చూసుకోలేకపోయాను. బరువెక్కిన గుండెతో ఇంట్లో ఉన్న భాను ఫోటోని చూస్తూ ఎందుకు భాను నన్ను వదిలేసి వెళ్ళిపోయావని ప్రతి క్షణం నేను బాధపడుతూనే ఉన్నాను. ఇప్పుడు నేను వెళ్ళి అమ్మవారిని వేడుకొని మొక్కుకొని అక్కడ ఉయ్యాల కడితే వెళ్ళిపోయిన భాను తిరిగి వస్తుందా? మళ్ళీ నా కంటికి కనిపిస్తుందా? భాను నా కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుందా అని అడుగుతాడు కార్తిక్. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో మురారి కుటుంబం మొత్తం భాను పాపతో సహా రత్నగిరి అమ్మవారి గుడికి వస్తారు. అక్కడ దండం పెట్టుకుంటూ ఉండంగా అదే టైంలో కార్తిక్ ఊర్మిళ కుటుంబం నీలిమతో సహా గుడికి వస్తారు. మరి భాను కార్తిక్ వాళ్ళని చూస్తుందా, చూసి గుర్తుపడుతుందా, లేక కార్తిక్ వాళ్ళ కంట భాను పడుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. శతమానం భవతి సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.